ఓం సర్వసిద్ధయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి తొమ్మిదో అధ్యాయము ఆరో భాగముగా చదువుతున్నా. నిన్న చదివిందే కాస్త చదువుతున్నా. యోగ మార్గానికి దూరమైన వాడు శ్రీమంతుల ఇళ్లలో గాని యోగుల వంశంలో గాని పుడతాడు. శ్రద్ధతో యోగ సాధన చేసే ప్రవృత్తి గల వాళ్ళు ఎన్నడూ దుర్గతి చెందరు. అంటే శుభాన్ని కోరే వ్యక్తి ఎప్పుడూ బ్రహ్మచింతనతోనే సుఖంగా ఉంటాడు. ఈ ఆత్మకర్మ రూపమైన శుభకర్మను సంపాదించే వారికి శ్రీకృష్ణుడు ఇచ్చిన అభయం ఇది. గీత నహి కళ్యాణ కృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. గీత ఆరో అధ్యాయంలో నలభై శ్లోకం. ఈ ఆత్మ సాధన ద్వారా తమకు శుభం చేకూర్చుకునే వారే యథార్థంగా కళ్యాణకృతులు. పంచదశీకారుడు కూడా అలాగే చెప్పాడు. ఇహవా మరుణే వాస్య బ్రహ్మలోకే తవా భవేత బ్రహ్మ సాక్షాత్ కృతి సమ్యక్ ఉపాసీనస్య నిర్గుణం. పంచదశిలో తొమ్మిదో అధ్యాయంలో నూట యాభయో శ్లోకం అంట. అంటే నిర్గుణోపాసకుడు ఈ లోకంలో ఉన్నా, పరలోకంలో ఉన్నా, బ్రహ్మలోకంలో ఉన్నా సరే నిశ్చితంగా బ్రహ్మ పరబ్రహ్మ దర్శనం పొందుతాడు. అతని ఉపాసనా ఫలం ఎన్నడూ వృధా కాదు. యోగిరాజులొక గొప్ప వీర సాధకులు. అలసత్వానికి, అంటే ఈ వేళ కాదు రేపు చేద్దాంలే అనే మనోభావానికి వారు ఎన్నడూ తావు ఇవ్వలేదు. వారు రోజంతా నౌకరీ చేసిన తర్వాత సాయంత్రం శిష్యులకు చదువు చెబుతూ ఉండేవారు. అలాగే ఇంటి సంగతులన్నీ నిర్వహించుకుంటూ ఉండేవారు. ఇంతేకాకుండా ప్రజా శ్రేయస్సుకు అవసరమైన కార్యకలాపాలు కూడా నిర్వహిస్తూ ఉండేవారు. రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తులతో తత్వచింతన, భగవత్ చర్చ చేస్తుండేవారు. వీటన్నిటి మధ్య రోజువారీ సంఘటనలన్నింటినీ డైరీలో రాస్తుండేవారు. ఇవే కాక ఎంతమందికి ఎన్ని సమస్యలు పరిష్కరించి పెట్టాలో ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా వారు లోకుల దృష్టికి అందని విధంగా తమను సర్వోన్నత శిఖరానికి చేర్చిన గొప్ప సాధన చేశారు. దీనివల్ల ఏం స్పష్టమవుతుందంటే వారి మనోబలం ఎంతో ఉన్నతమైనదని, ఎంతో శక్తి సంపన్నమైనదని తెలుస్తుంది. వారు తమ డైరీలో ఒక చాట ఇలా రాశారు. ఇప్పుడు రాత్రంతా మేలుకోవాలని అనిపిస్తుంది. ఇంకా రాశారు. రాత్రి నిద్ర తక్కువగా పడుతుంది. గొప్ప స్థిరత్వం, గొప్ప నిషా కలుగుతున్నాయి. విష ఈ విషయాలన్నిటి వల్ల తోచేది ఏమిటంటే ఆ కాలంలోనే వారు రాత్రి తెల్లవార్లు యోగ సాధన చేస్తుండేవారు. క్రియా సాధన వల్ల కలిగిన నిషాలో మునిగిపోయి సర్వగుణ సంగరహితమైన స్థితిలో ఉంటుండేవారు. ఆ కాలంలో కొద్ది నెలల తర్వాత చేసిన తమ సాధనను వర్ణిస్తూ వారు రాసినది శ్రద్ధగా చదివితే ఆశ్చర్యచకితులం కాకమానం. ఇలా రాశారు వారు.
చేరడం కష్టమైన ఆ అగమ్య స్థానంలో అంటే స్థిరగృహంలో పూర్తిగా నిలదొక్కున్నారు. ఆ స్థితిలో శ్వాస వస్తుందో పోతుందో తెలియకుండా ఉంది. అంటే కేవల కుంభకం సిద్ధించిన తర్వాత ఇంద్రియాలతో ముడిపడి ఉన్న ముడిపడి ఉన్న అన్ని గుణాలకు ఆసక్తికి అతీతున్నయ్యానని అర్థం. పైనుంచి అంటే సహస్రారం నుంచి దిగివచ్చే ధ్వని తరంగాల్లో లేదా నామధ్వనిలో రాధాజీ దర్శనం కలిగింది. ఇప్పుడు అమూల్యమైన ధనం దొరికింది. ఈ విధంగా అనేక మంది దేవతల కాంతిని దర్శిస్తూ వారిని వర్ణిస్తూ ఎవరెవరి దర్శనం కలిగితే వారిని గురించి రాస్తుండేవారు. కొన్నాళ్ల తర్వాత మరో చోట మరొక అవస్థను గురించి ఇలా రాశారు. ముక్కులోకి ఎప్పుడూ వస్తూ పోతూ ఉంటే శ్వాస ప్రశ్వాసలు పూర్తిగా ఆగిపోయాయి. అలాంటి స్థితి కలిగిన వాడు ధన్యుడన్నమాట. వారు సాధనా జీవనం ప్రారంభించిన తర్వాత నిరంతరంగా కఠోర సాధన చేస్తూ సాధనలో ఎంత శీఘ్రం ఉన్నత శిఖరా శిఖరారోహణలో అగ్రే అగ్రేసరులవుతూ వచ్చారో దీనివల్ల స్పష్టమవుతుంది. అటు మీదట చాలా చాలా వాళ్ళ తర్వాతే చాలా చాలా నాళ్ల తర్వాతే వారు ఇలా రాశారు. శరీరంతో నీటి మీద తిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోవడం కఠినమైన పని ఏమీ కాదు. ప్రాణాయామం చేస్తున్నప్పుడు ప్రాణవాయువు ఆగిపోయినప్పుడు అంటే శ్వాస ప్రశ్వాసలు గమనం తక్కువలో తక్కువ రెండు గడియల వరకు ఆగిపోయే ఉంటే అప్పుడు లోతైన నీటి మీద ఎంత కా ఎంత దూరం వరకు కావాలంటే కావాలంటే అంత దూరం వరకు నడిచి వెళ్ళగలడు. ఎందుకంటే ఆ సమయంలో జలతత్వం, శూన్యతత్వం, ఆత్మసూర్యతత్వం ఆత్మసూర్యతత్వం అన్నీ ఏకరూపమైపోతాయి. అంటే ఏంటది మళ్ళీ చదువుదాం. ఆ సమయంలో జలతత్వం, శూన్యతత్వం, ఆత్మ సూర్యతత్వం అన్నీ ఏకరూపమైపోతాయి. నేను కూడా వారితో ఏకరూపున్నే. ప్రాణవాయువును అత్యంత సహజంగా బయటికి వెళ్ళనీయకుండా ఆపడం జరిగినట్లయితే అప్పుడు శరీరాన్ని తేలిక చేసి జల ప్రవాహానికి అంటే దాని ధార తాలూకు గతికి వ్యతిరేకంగా ఎదురుగా కూడా నడిపించడం జరుగుతుంది. కేవల కుంభకం ప్రాప్తించినప్పుడే ఈ స్థితి కలుగుతుంది. మళ్ళీ చదువుదాం. ప్రాణవాయువును అత్యంత సహజంగా బయటికి వెళ్ళనీయకుండా ఆపటం జరిగినట్లయితే అప్పుడు శరీరాన్ని తేలిక చేసి జల ప్రవాహానికి అంటే దాని ధార తాలూకు గతికి వ్యతిరేకంగా ఎదురుగా కూడా నడిపించడం జరుగుతుంది. కేవల కుంభకం ప్రాప్తించినప్పుడు ఈ స్థితి కలుగుతుంది. అదే కోసం రాధాదేవిని తిరగేస్తే ధార అని రాధా అలాగనుకుంటా ఈ స్థితి కలుగుతుంది. చరిత్రలో ఈ విషయానికి సాక్ష్యం దొరుకుతుంది. విశ్వవరేణ్యులైన మహాయోగులు తమ యోగ సాధన సిద్ధి బలంతో సముద్రం మీద లేదా నది మీద నడిచిపోగల సమర్థత సంపాదించారు. వారిలో ముఖ్యంగా యేసుక్రీస్తు, త్రైలింగ స్వామి చెప్పుకోదగ్గవారు. కానీ గృహస్థ యోగులైన కారణంగా యోగిరాజులు తమకు కలిగిన ఈ విధమైన సిద్ధిని ప్రదర్శన విషయంగా ఎన్నడూ చేయలేదు. ఈ విషయంలో వారు తమను ఎంత మరుగుపరుచుకునేవారంటే, ఎంత నిగ్రహం వహించేవారంటే, ఈ యోగ మార్గంలో ఉన్నత స్థితి పొందినప్పటికీ కూడా ఎవరి ఎదురుగానూ దాన్ని బయలుపరచలేదు బయల బయలుపరచలేదు. యోగ మార్గంలో ఈ స్థితిని గూర్చి ముచ్చటిస్తూ మహర్షి పతంజ పతంజలి ఇలా చెప్పారు. ఉదానజేజ్వల పంక కంటకాది దిష్వంగ సంగ ఉత్క్రాంతిశ్చ ఉత్క్రాంతిశ్చ. పతంజలి యోగ శాస్త్రాల్లో విభూతి పాదం ముప్పై తొమ్మిదవ శ్లోకం అంట. అంటే కంఠంలో ఉన్న ఉదాన వాయువు మీద విజయం పొందినప్పుడు, అంటే దాని అదుపులో పెట్టుకున్న మీదట పైనున్న వాయువుకు అడ్డంకి కలగటం వల్ల కింద ఉన్న వాయువులన్నిటికీ అడ్డంకి కలుగుతుంది. శరీరం తేలికైన మీదట నీళ్ళ నీళ్లు, బురద, ముళ్ళు వంటి వాటి తాకిడి కూడా తెలియదు. వాటన్నిటికీ పైనుంచి కూడా సులువుగా సాగిపోవచ్చు. చాలా స్థితులకు వెళ్ళాలి మనం. కాయా కాశయో సంబంధ సంయమాలం లఘుతల సమాపతేశ్చ ఆకాశగమనం. పతంజలి యోగ సూత్రాల్లో యోగ సూత్రాల్లో విభూతి పాదం నలభై రెండవ శ్లోకం. అంటే శరీరానికి ఆకాశానికి గల సంబంధాన్ని, అంటే వాటిలో ఉన్న తత్వగుణాన్ని సంయమం సంయమం అదుపు చేయడం వల్ల, సంయమం అంటే అదుపు చేయడం వల్ల, అంటే మూలాధారం నుంచి కంఠం వరకు వాయువు ఆగిపోవడం వల్ల శరీరం దూది మాదిరిగా తేలిక అయిపోతుంది. ఆకాశంలో నడిచే శక్తి కలుగుతుంది. అలాంటి వాళ్ళకే తత్వజ్ఞులని గాని తత్వవేత్తలని గాని అన్నారు. యోగిరాజులు కేవలం సాధన ద్వారా తమకు కలిగిన అనుభవ విషయాలను మాత్రమే కాక దైవిక జీవనంలోని దాదాపు అన్ని సంఘటనలను దాపరికం లేకుండా తమ డైరీలో రాసుకుంటూ ఉండేవారు. ఆ డైరీలు చాలా రహస్యంగా ఉంచవలసినవి. వారి జీవిత కాలంలో వాటిని చూడటానికి ఎవ్వరికీ అధికారం ఉండేది కాదు. కానీ యోగిరాజులు తమ కృపాదృష్టి తెలియవచ్చేటట్లుగా ప్రతిరోజు సాధనలో తమకు కలిగిన అనుభవాన్ని డైరీలో రాసి పెట్టారు. వారి శ్రేణిలోని మహాపురుషులెవరు అంత మంచి శ్రమ తీసుకుని డైరీలు రాసి పెట్టినది లేనిది తెలియదు. కానీ యోగిరాజుల డైరీలు విశ్వవాగ్మయానికి అమూల్యమైన సంపద.
వారు ఎంత సహజంగా, ఎంత సరళంగా, ఎంత నిష్కపటంగా ఉండేవారో వారి రాసిన ఈ వాక్యం వల్ల స్పష్టమవుతుంది. సాధన ఆరంభ దినాల్లో వారు ఒక చోట ఇలా రాశారు: కామం పెరిగింది, ఇప్పుడు దాన్ని అదుపు చేయాలి. ఇంకా రాశారు, కామదేవుడు అంటే మన్మధుడు మళ్లీ మేలు మేలుకొన్నాడు. నిద్ర ముంచుకొస్తుంది, ఆకలి కూడా బాగా వేసింది. దాపకర దాపరికం లేని నిలకడగల వ్యక్తి మాత్రమే ఈ సంగతి డైరీలో రాయగలడు. ఎందుకంటే ముందు ముందు ఈ డైరీ తమ వంశ సంతతి వారు చేతుల్లో పడుతుందన్న సంగతి ఇది రాసేటప్పుడు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అందువల్ల అందరూ ఈ రకమైన విషయాలు గోప్యంగా ఉంచుతారు. కానీ యోగిరాజులు డైరీలు కనుక చూసినట్లయితే జీవితానికి సంబంధించిన ఏ విషయాన్ని దాచుకోకుండా రాయవలసిన అవసరమై అవసరముందని వారు అనుకున్నట్లుగా స్పష్టమవుతుంది. అంతేకాకుండా సాధన ద్వారా తమకు కలిగినదల్లా నిష్కపటముగా, నిస్సంకోచంగా, నిశంక చిత్తంతో డైరీలో రాశారు. ఎంత కఠోర సాధన చేసిన మీదట వారు అనాసక్తులు, కామజయులు అయిన మహాయోగులుగా ఎలా పరిణితి చెందారో దీనివల్ల స్పష్టమవుతుంది. కామం ఒక దేహ ధర్మం. శరీరంలో ప్రాణానికి చంచలత్వం ఉన్నంత కాలం ఆ దేహ ధర్మం కూడా ఉంటుంది. మహామానవుడైనా సరే దాని నుంచి విముక్తుడు కాలేడు. ప్రాణం స్థిరమైన తర్వాత, అంటే శ్వాస ప్రశ్వాసల గమనం స్థిరం కావటం వల్లనే కామంతో సహా ఏ విధమైన దేహధర్మము ఉండదు. అలాంటి స్థితిలో దేహి ఉన్నప్పటికీ అతడు కామజయుడయి అన్ని రకాల దేహధర్మ మనోధర్మాలకు అంటే త్రిగుణాలకు అతీతమైన స్థితిలో నెలకొనే సామర్థ్యం కలుగుతుంది. యోగిరాజులు తమ ఇరవై ఏడు సంవత్సరాల సాధనామయ జీవితంలోనూ సాధనలో ఉన్నత శిఖరాన్ని చేరారు. వారు డైరీలో ఒక సందర్భంలో ఇలా రాశారు. అంటే చిన్నమస్త అంటే తల తెగిన అయిన కాళికాదేవి రూపాన్ని చూశానని అర్థం. ఆ చిన్నమస్తాదేవి హిమాలయాల దగ్గర వెళ్ళాం, అక్కడ ఉంది. ఈ చిన్నమస్త ఉగ్రమైన విశాల విశ్వ విశ్వపాలక శక్తికి ప్రతీక. ఒక జీవి మరో జీవిని భక్షించి బలుస్తుంది. అంటే తానే తన తల నరుక్కుని స్వయంగా రక్తపానం చేస్తుంది. ఎందుకంటే అంతా ఒకే స్థిర ప్రాణం నుంచి పుట్టింది. ఆధారం విడిగా ఉండటం వల్ల స్వతంత్ర రూపమన్నట్లు తెలియవస్తుంది. వస్తుతః ఒక జీవి మరో జీవిని తినడమన్న దానికి అర్థమేమిటంటే తనను తానే భక్షించడమన్నమాట. అంటే ప్రాణం ప్రాణాన్నే భక్షిస్తుంది. ఎందుకంటే ఎవరు భక్షిస్తున్నారో ఎవరిని భక్షిస్తున్నారో ఎవరు భక్షిస్తున్నారో ఎవరిని భక్షిస్తున్నారో ఆ ఇద్దరూ ఒకటే. భోక్త, భోగ్యం, భోగం ఈ మూడు రక్తధారలు ఏకలయత్వ స్థితి పొందుతాయి. ఈ మూడు రక్తధారలు ఏకలయత్వ స్థితి పొందుతాయి.
సాధన చేస్తుంటే అన్ని రకాల భోగాల అవసాన దిశలోనూ ఈ భయంకరి భీషణ భావమూర్తి యోగికి వెల్లడవుతుంది. ప్రాణాయామం చేస్తుండగా ప్రాణవాయువు ప్రాణవాయువు స్థిరమయి సుషుమ్న వాహిని అవుతూ, అంటే వెన్నులోని సుషుమ్న కాండం నుంచి బయలుదేరి కూటస్థంలో పూర్తిగా కుదురుకుంటుంది. అప్పుడు యోగికి అన్ని భోగాల అంతమైపోతాయి. అన్ని భోగాలు అంతమైపోతాయి. ఆ సమయంలో కలిగే స్థితికే చిన్నమస్త అని పేరు. ఓహో! ఈ విధంగా ఏ తత్వాన్ని ఆధారం చేసుకుని ఏ విధమైన సాధన చేయడం వల్ల ఒక్కొక్క చక్రం లోపల ఉన్న భావాన్ని ప్రాప్తింప చేసుకోవాలో దాన్ని సూక్ష్మాతి సూక్ష్మ చిత్రాన్ని ఋషులు సమస్త కళా కౌశలంలో అనేక మంది దేవతల మూర్తుల ద్వారా అభివ్యక్తం చేశారు. ఓహో! దీని గురించిన బోధ కాని అనుభవం కాని యోగులకు కలుగుతుంది. కాళికాదేవి ధరించే నూట ఎనిమిది పుర్రెల దండ సాధకుడి మనసులోని నూట ఎనిమిది పశు ప్రవృత్తుల నాశనానికి ప్రతీక. బయటికి నా బయటికి సాగిన నాలిక తాలూకు లోపల కేచరి ముద్రకు ప్రతీక. చేతితో చేతిలో ఖడ్గం అజ్ఞాన నాశానికి ప్రతీక. అంటే అది జ్ఞాన ఖడ్గం అన్నమాట. ఈ ప్రకారంగా సమస్త దేవతల తత్వరూపంలోనూ తన దేహం లోపల వారు ఉన్నారన్న బోధ కలిగించుకోవాలి. దాని జ్ఞానం పొందాలి. ఇది చాలా డీప్ గా ఉంది, కొంచెం కొంచెం చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. రెండు వందల అరవై మూడో పేజీ.